100% ఇది నిజం. కుట్ర, మోసం, ద్రోహం. ఇక రేవంత్ రెడ్డిది చూడండి, అటు పోతే కుట్ర, ఇక పోతే మోసం, మూడవది ద్రోహం. పోలవరం బనకచర్ల కమిటీకి రేవంత్ సర్కార్ ఓకే చెప్పిందట. పోలవరం బనకచర్ల కమిటీకి రేవంత్ సర్కార్ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయడానికి ఇవాళ బనకచర్ల పోలవరం పైన కమిటీ ఏర్పాటుకు ఓకే చెప్పింది. బనకచర్ల పైన కమిటీ వేసేందుకు నిర్ణయం. కమిటీ రిపోర్టుతో బనకచర్లకు బేస్ ఏర్పడినట్టే. ఇక కమిటీలో టెక్నికల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు, అట్లాగే జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాల సీఎంలు, ఇరిగేషన్ మంత్రులు, అధికారుల భేటీ. మొత్తానికి జీబీ లింక్ పైన అసలు చర్చే జరగలేదన్న సీఎం రేవంత్. కమిటీకి ఇరు రాష్ట్రాలు కూడా ఒప్పుకున్నాయన్న ఏపీ మంత్రి నిమ్మల. వచ్చే సోమవారం నాటికి కమిటీ ఏర్పాటు అంటూ ప్రకటన. అసలు విషయాన్ని దాచేసిన తెలంగాణ ప్రభుత్వం. రేవంత్ తీరుపై మండిపడుతున్న బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ నీళ్లు ఇక బాబుకు దారాదత్తం అంటూ కూడా మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. బనకచర్ల ప్రాజెక్టు పైన ముందు నుంచి భయపడినట్లే జరుగుతోంది. ఓవైపు బనకచర్లను వ్యతిరేకిస్తున్నట్లు చెబుతున్నటువంటి రేవంత్ సర్కార్ ఢిల్లీలో చంద్రబాబుకు ఇక సరెండర్ అయిపోయింది. ఢిల్లీ వెళ్లే ముందు ఇక బనకచర్ల పైన చర్చించలేదంటూ కూడా ఇక్కడ ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి కేంద్రం దగ్గరకు వెళ్ళేసరికి గొంతు మూగబోయింది. చంద్రబాబు చెప్పిన దానికి తల ఊపి బనకచర్ల పైన కమిటీ ఏర్పాటుకు కమిట్మెంట్ ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది. లోపల ఒప్పుకొని వచ్చిన రేవంత్ రెడ్డి ఇక మీడియా ముందు మాత్రం అసలు విషయం దాచిపెట్టి తెలంగాణకు ద్రోహం చేస్తున్నాడన్న విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. ఇకపోతే తెలంగాణ ప్రాంతం మరోసారి అన్యాయానికి గురి కాబోతుంది. బనకచర్ల ప్రాజెక్టు పేరుతో ఈ ప్రాంతం మొత్తానికి ఈ ప్రాంతాన్ని ఎడారి చేసేందుకు ఇక మొత్తానికి అడుగులు పడుతున్నాయి. అడ్డుకోవాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే ఆ ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. గోదావరి పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తే తెలంగాణ ఎడారి అవుతుందని కూడా దీన్ని అడ్డుకోవాలంటూ కూడా మొదటి నుంచి బీఆర్ఎస్ నేతలు మొత్తుకుంటున్నారు. అయినా సర్కారు మాత్రం పెడచెవి పెడుతోంది. ఇక రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక మాట, రాష్ట్రం దాటిన తర్వాత మరో మాట మాట్లాడుతూ తెలంగాణ సమాజాన్ని కూడా మోసం చేస్తోందని చెప్తున్నటువంటి అంశం. ఇది కథ, మామూలు కథ కాదు ఇది, మరీ దారుణమైనటువంటి అంశం. బనకచర్ల పైన మొత్తానికి ఓ కమిటీ, గోదావరి బనకచర్ల నీళ్లపైన కమిటీ వేయడానికి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడట. ఇక్కడ నుండి ఢిల్లీకి పోయేదాకా నేను ఆ కమిటీ గురించి మాట్లాడ, అసలు బనకచర్ల గురించి, ఆ గోదావరి నీళ్ళ గురించి ఢిల్లీలో ఎలాంటి మాట మాట్లాడని చెప్పేసి ఆడికి పోయిన తర్వాత వాటి గురించే మొత్తానికి మొదటి అంశమే అదట. దానికి తల ఊపిండంట, కమిటీ కూడా సహకరించిండ్రు, కమిటీ కూడా ఓకే అన్నాడంట. దాంట్లో ఐఏఎస్ అధికారులంట, ఇంకా కేంద్రం సంబంధించిన కొంతమంది వాళ్ళ కేంద్రానికి సంబంధించిన వాళ్ళని కూడా తీసుకుంటాం, ఎవరైనా నిపుణులు రావచ్చు అన్నట్టుగా మొత్తానికైతే ఓకే చెప్పేసిరు. తెలంగాణ రాష్ట్రానికి మోసం చేయబోతున్నటువంటి అంశం.
మామూలు మోసం కాదు ఇది, చాలా పెద్ద మోసం జరగబోతుంది.